హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే వంకాయ కర్రీ అండి. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందులోనూ గుత్తి వంకాయ అంటే ఇంకా అందరికీ చాలా ఫేవరెట్ ఉంటుంది. ఇది చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా దీనికోసం మనం ఫ్రెష్ వంకాయలు తీసుకోవాలి. ఇక్కడ మనకి నల్ల వంకాయలు దొరికాయి, కానీ తెల్ల వంకాయలు అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనం ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాము. ఉప్పు వేసుకొని వంకాయలన్నీ కట్ చేసుకోవాలి. మనం సేమ్ గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేస్తామో అదేవిధంగా నాలుగు ఘాట్లు పెట్టుకొని అందులో మనకి పురుగులు కానీ ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకొని వంకాయలన్నీ ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు వంకాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకున్నాము. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్ మనం పల్లీలు వేసుకున్నాము. పల్లీలు కొంచెం మనకు రోస్ట్ అవ్వాలి, డ్రై రోస్టే అవ్వాలి. ఇందులో కొంచెం మనం కొబ్బరి కూడా వేసుకున్నాము. అలాగే ఒక కప్ మనం నువ్వులను కూడా వేసుకుంటున్నాము. వేసుకొని మంచిగా మనకు ఫ్రై అవ్వనివ్వాలి. మనకు పల్లీలు అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాతనే ఇవన్నీ వేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనకి ఇవి ఈ కలర్ వచ్చిన తర్వాత ఇది మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే ఒక స్పూన్ మనం పసుపు వేసుకుంటున్నాము. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనం ముందే నానబెట్టి పెట్టుకున్న చింతపండు ఉంది, అది కూడా వేసేసుకున్నాము. ఇవన్నీ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది బాగా లూజ్గా కాకుండా ఈ విధంగా థిక్ పేస్టే పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలో మనం స్టఫ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది మనం ఎక్కువగానే పెట్టుకోవాలి వంకాయలు. ఇప్పుడు మనం వంకాయలని పట్టి ఆ పేస్ట్ అనేది మనం రెడీ చేసుకున్నాము. ఈ విధంగా ఒక్కొక్క వంకాయలో పెట్టేసి మనం ఇవన్నీ మనం పక్కన పెట్టేసుకుంటున్నాము. అన్నీ స్టఫ్ చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని అందులో ఒక పావు ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని ఇందులోకి ఉల్లిగడ్డ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. వేసుకొని మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. మనకు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అనేది ఈ కలర్ అయిన తర్వాత ఇందులోకి మనం వంకాయలు వేసుకున్నాము. మళ్ళీ ఇందులో మనం ఏ ఇంగ్రీడియంట్స్ వేయొద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ వంకాయ పేస్ట్లోనే వేసాం కాబట్టి మనం ఇందులో ఏం వేయని అవసరం లేదు. ఇవన్నీ వేసిన తర్వాత మనం గరిటెతో కాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి వంకాయలన్నీ. వంకాయలన్నీ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మనం గరిటె యూజ్ చేయకుండా ఈ విధంగా కిందికి పైకి అనుకోండి.
ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న జార్ ఉంది కదా, అందులో కొన్ని వాటర్ వేసి ఆ వాటర్ అన్ని ఇందులో వేసేసుకున్నాము. ఆ జార్లోనే వాటర్ వేసి మనం మెల్లమెల్లగా కలుపుకోవాలి. వంకాయలు అనేవి ఊడిపోకుండా మెల్లమెల్లగా కలుపుకోవాలి. ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. వేసుకొని ఇప్పుడు మనం ఇది కుక్కర్ మూత పెట్టుకోవాలి విజిల్స్ వచ్చే విధంగా, ఎందుకంటే వంకాయలు బాగా ఉడకాలి కాబట్టి. ఇక్కడ మనం ఒక టూ టు త్రీ విజిల్స్ అయితే సరిపోతాయి. లేదంటే వంకాయ చాలా మెత్తగా అయిపోయినా కూడా అస్సలు బాగుండదు. ఒక త్రీ విజిల్స్ అయిన తర్వాత మనకు వంకాయలు అనేవి చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది కర్రీ. చూడండి, వంకాయలు ఎక్కడ కూడా మనకు విడిపోకుండా మంచిగా మగ్గినట్టు కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. ఇంకా మనకు గ్రేవీ కూడా ఈ కన్సిస్టెన్సీలో వస్తే చాలా బాగుంటుంది, మరీ లూజ్గా కాకుండా మనకు అన్నంలో కలుపుకునే విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలా బాగుంటుంది. అంతే అండి, చూసారు కదా మనం గుత్తొంకాయ ఎంత సింపుల్గా చేసుకున్నామో. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది అన్నంలోకే కాకుండా చపాతీలో తిన్నా కూడా చాలా బాగుంటుంది. Please subscribe.